హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రొఫెసర్ మంగళంపల్లి కిరణ్ విరచిత అంశంగా క్వాంటమ్ వ్యాలీ ఆఫ్ అమరావతి అనేటువంటిది ఈ అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. క్వాంటమ్ వ్యాలీ ఆఫ్ అమరావతి. ఇక వినండి. క్వాంటమ్ వ్యాలీ అవకాశాల గని. ఏపీ రాజధాని అమరావతిలో ఏర్పాటవుతున్న క్వాంటమ్ వ్యాలీ ఈ సాంకేతికతకు సంబంధించిన దేశంలోనే మొట్టమొదటి కేంద్రం కాబోతున్నది. ఐబిఎం, టీసీఎస్ ఇటువంటి దిగ్గజ సంస్థల భాగస్వామ్యంతో 156 క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేస్తున్నారు. అనేక రంగాల్లో అత్యంత సంక్లిష్టమైన గణాంకాలను ఏకకాలంలో పరిష్కరించే సామర్థ్యం దీనికి ఉంది. అసలు క్వాంటమ్ టెక్నాలజీ ప్రత్యేకత ఏమిటి అని తెలుసుకుంటే, నేడు జనజీవితాలు సాంకేతికతపైనే అధికంగా ఆధారపడి ఉన్నాయి. ప్రస్తుతం ఉపయోగిస్తున్న కంప్యూటర్లు జటిలమైన సమస్యలను త్వరగా పరిష్కరించలేకపోతున్నాయి. దానివల్ల అరుదైన వ్యాధులకు మందుల తయారీ, సమాచార భద్రత, అంతరిక్ష పరిశోధనలు ఇటువంటి రంగాల్లో కాలయాపన తప్పడం లేదు. అందుకే ప్రపంచమంతా ఇప్పుడు అధునాతన క్వాంటమ్ టెక్నాలజీ వైపు చూస్తున్నది. ఎంతటి సంక్లిష్ట గణాంకాలనైనా ఇది చిటికలో పరిష్కరిస్తుంది. శక్తివంతవంతమైన ఈ సాంకేతికతపై కెనడా, చైనా, జపాన్, జర్మనీ వంటి దేశాలు ఇప్పటికే పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాయి, పైచేయి సాధిస్తున్నాయి. ఈ క్రమంలోనే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటవుతుండటం విశేషం. మన పరిశోధనలను జోరెత్తించడానికి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, దేశానికి ఉజ్వల భవిష్యత్తును అందించడానికి ఇది కీలకమవుతుంది.
మనందరికీ తెలిసిన సాధారణ కంప్యూటర్లు ఒక సమయంలో ఒక పనినే చేస్తాయి. ఆ సమయంలో బైనరీ విలువలైన 0 లేదా 1 అనే యూనిట్లు అంటే బిట్స్ వాటిలో ఏదో ఒకదాన్ని మాత్రమే ప్రాసెస్ చేస్తుంటాయి. అందువల్ల సంక్లిష్టమైన గణాంకాలను ఇవి వేగంగా పూర్తి చేయలేవు. ఈ తరుణంలో అందుబాటులోకి వచ్చిన క్వాంటమ్ కంప్యూటింగ్పై కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. ఇది ప్రధానంగా క్వాంటమ్ ఫిజిక్స్ భావనలపై ఆధారపడి పనిచేస్తుంది. ఇందులో బిట్స్కు బదులు క్విబిట్స్ అనే యూనిట్లు ఉంటాయి. ఒక క్విబిట్ ఒకేసారి 0 కానీ 1 కానీ కాకుండా రెండూ కలిపిన స్థితిలో ఉండగలదు. దీన్ని సూపర్ పొజిషన్ అంటారు. దీనివల్ల ఏకకాలంలో అనేక గణాంకాలను పూర్తి చేయటం సాధ్యపడుతుంది. ఒక క్విబిట్ స్థితి మరొక క్విబిట్ మీద ప్రభావం చూపగలదు. దీన్నే ఎంటాంగిల్మెంట్ అంటారు. ఇది గణన సామర్థ్యాలను మరింతగా పెంచుతుంది. సాధారణ కంప్యూటర్ ఒక లెక్కను పరిష్కరించడానికి ఒక్కో మార్గాన్ని వెతుక్కుతుంది. క్వాంటం కంప్యూటర్ ఒకేసారి అన్ని మార్గాల్లో పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తుంది. వందల రెట్ల వేగంతో పనిచేస్తూ అసాధారణ గణాంకాల్ని అతి తక్కువ సమయంలోనే పరిష్కరిస్తుంది. క్వాంటమ్ వ్యాలీ మన జీవితాలను మరింతగా మెరుగుపరచడానికి దోహదపడుతుంది. పరిశోధనలను త్వరితగతిన పూర్తి చేసి క్యాన్సర్, అల్జీమర్స్ వంటి సంక్లిష్ట వ్యాధులకు కొత్త ఔషధాలను తయారు చేయడానికి తోడ్పడుతుంది. క్వాంటమ్ కమ్యూనికేషన్ అత్యంత సురక్షితమైనది. ఇతరులు హ్యాక్ చేయటానికి వీలు లేకుండా సందేశాలు పంపుకోవటం వీలవుతుంది. కాబట్టి దేశ భద్రతకు అత్యంత కీలకమవుతుంది. క్వాంటమ్ ఆల్గారిథంలను ఉపయోగించి బ్యాంకులు, ఆర్థిక సంస్థల లావాదేవీల్లో జరిగే మోసాలను ఇట్టే పసిగట్టవచ్చు. క్వాంటమ్ కంప్యూటర్లు డేటాను సున్నితంగా విశ్లేషించి చక్కటి క్లైమేట్ మోడల్స్ను తయారు చేస్తాయి. దీనివల్ల వర్షాభావ పరిస్థితులు, తుఫానులు, వాతావరణ మార్పులపై ముందస్తు హెచ్చరికలు సాధ్యమవుతాయి. అన్నదాతలు నేల స్వభావాన్ని తెలుసుకొని మేలైన విత్తనాలను ఎంపిక చేసుకోవడానికి సైతం ఈ టెక్నాలజీ సహాయపడుతుంది. మరోవైపు క్వాంటం పరిశోధన రంగం వేగం పుంజుకుంటుంది. ఈ సాంకేతిక నిపుణులకు అంతర్జాతీయ స్థాయిలో కెరీర్ అవకాశాలు అందివస్తాయి. క్వాంటం కంప్యూటింగ్తో నక్షత్రాల స్థితిగతులు, గ్రహాల గమనాలను వేగంగా లెక్కించడం, అంతరిక్ష ప్రయోగాలను మరింత ఖచ్చితత్వంతో నిర్వహించటం వీలవుతుంది. భవిష్యత్ పరిశోధనలకు, సాంకేతిక ప్రతిభా పాటవాలను ప్రదర్శించడానికి క్వాంటం రంగం కీలకమవుతుందని ధనిక దేశాలు గుర్తించాయి. కెనడాలోని వాటర్లూ నగరంలో ఉన్న ఇన్స్టిట్యూట్ ఫర్ క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రపంచంలోనే ప్రముఖ క్వాంటమ్ పరిశోధనాలయాల్లో ఒకటి. అక్కడి విద్యార్థులు, శాస్త్రవేత్తలు స్టార్టప్పులతో కలిసి నూతన ఆవిష్కరణలపై దృష్టి పెడుతున్నారు. క్వాంటమ్ కమ్యూనికేషన్ రంగంలో చైనాయే ముందంజలో ఉంది. మికియస్ అనే మొట్టమొదటి క్వాంటమ్ ఉపగ్రహాన్ని ప్రయోగించి భూమి మీద అత్యంత సురక్షితంగా డేటాను బట్వాడా చేసి చూపించింది. జర్మనీ, జపాన్ దేశాల్లోనూ క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రయోగశాలలు ఆరంభమయ్యాయి. ఈ క్రమంలోనే అమరావతిలో ఏర్పాటవుతున్న క్వాంటమ్ వ్యాలీ ప్రపంచ క్వాంటమ్ పటంలో ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించగలదు. ఇది పరిశోధనా కేంద్రమే కాదు, విద్య, పరిశ్రమ, స్టార్టప్పుల భాగస్వామ్యంతో అంతర్జాతీయ స్థాయిలో క్వాంటమ్ ఆధారిత పరిష్కారాలను కనుగొనే వేదికగా మారగలదు. భవిష్యత్ టెక్నాలజీలో ఏపీ అగ్రస్థానాన్ని సాధించేందుకు ఇది బలమైన ముందడుగు అవుతుంది. భారత్ను సాంకేతిక రంగంలో ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలి అన్న ఉద్దేశంతో కేంద్రం 2023లో క్వాంటమ్ మిషన్ను ఆరంభించింది. ఇందుకోసం 6,000 కోట్లు కేటాయించింది. 2030 వరకు కొనసాగే ఈ మిషన్ ద్వారా పరిశోధన, అభివృద్ధిలో స్వయం ప్రతిపత్తి కలిగిన దేశంగా ఎదగాలని భారత్ లక్ష్యిస్తుంది. ఈ మిషన్ 4 కీలక అంశాలపై దృష్టి పెడుతుంది. మొదటిది, అత్యంత సంక్లిష్టమైన గణాంకాలను వేగంగా పరిష్కరించటం, అదే క్వాంటమ్ కంప్యూటింగ్. రెండోది, సమాచారాన్ని అత్యంత భద్రంగా పంపించే పద్ధతుల్ని అభివృద్ధి చేయటం, క్వాంటమ్ కమ్యూనికేషన్. మూడోది, భూలోతుల పరిశోధన, ఆరోగ్య పరికరాల కొలతల్లో టెక్నాలజీ, క్వాంటమ్ సెన్సింగ్ మీట్రాలజీ, వీటిని వినియోగించటం. ఇక నాలుగోది, కొత్త తరహా పదార్థాలతో అధునాతన పరికరాలను అభివృద్ధి చేయటం, క్వాంటమ్ మెటీరియల్స్ డివైసెస్. ఈ నేపథ్యంలో అమరావతి క్వాంటమ్ వ్యాలీ పెద్ద సంఖ్యలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించగలదు. పరిశోధనలకు ప్రేరణ ఇవ్వటంతో పాటు గ్లోబల్ ప్రాజెక్టుల్లో భాగస్వామ్యానికి మార్గాలను తెరవగలదు. క్వాంటమ్ రంగంలో స్టార్టప్పులు, పరిశోధనా కేంద్రాలు, ఇన్నోవేషన్ క్లస్టర్లు కూడా ఏర్పాటవుతాయి. ఈ అంశాన్ని ప్రొఫెసర్ మంగళంపల్లి కిరణ్, వీరు ఆచార్యులు, నానో శాస్త్ర పరిశోధకులు, SRMR IST తమిళనాడులో వీరు ఉన్నారు. వీరు అందజేసినటువంటి ఈ అంశం క్వాంటమ్ వ్యాలీ ఆఫ్ the Amaravati అనేటువంటి ఈ విజ్ఞానాంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.